నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం నూట నలభైవ వారం విజయవంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని కీర్తిశేషులు శ్రీరాముల వీరరాఘవుల జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి విజయలక్ష్మి మరియు కుటుంబ సభ్యులు పంపిన ఐదు వేల రూపాయల వితరణతో ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు చర్ల గాంధీ బొమ్మ సెంటర్ వద్ద సుమారు రెండు వందల మందికి ఉచితంగా భోజనాలు వితరణ చేయడం జరిగింది. మీకోసం మేమున్నాం టీం చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ, ఓ మంచి సంకల్పంతో నూట నలభై వారాల క్రితం మొదలైన ఈ మహాయజ్ఞంకు సహకరిస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ముందుకొచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్నదాతలు శ్రీరాముల సాంబమూర్తి మాస్టర్, చింతలపూడి అశోక్ దంపతులు, కొంగూరు నరసింహారావు, పైటాల రమణ, ముమ్మనేని అరవింద్, మర్ల ప్రసాద్, దొడ్డ ప్రభుదాస్, దొడ్డి కొమరయ్య, సూరిబాబు, రమణారావు, కొమవరపు రవి, కర్ణాటి మధు, సొల్లంగి నాగేశ్వరరావు, పరిశుద్ధం తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
పేరు వాడద్దు, కానీ ప్రకాష్ గారు చేస్తున్నది చాలా గొప్ప కార్యక్రమం. నూట నలభై వారాలుగా ఈ కార్యక్రమాన్ని నడిపించడం మామూలు విషయం కాదు. మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు ఇట్లా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
కార్యక్రమం చేపట్టిన పెద్దలకి నా నమస్కారాలు. ఈ కార్యక్రమం మా నాన్నగారి జ్ఞాపకార్థం పెట్టాలని నాకు సంతోషంగా ఉంది. పది మంది ఆకలి తీర్చడానికి ఉపయోగపడుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది.
కోసం మేమున్నాం కమిటీ చర్ల నుంచి గత నూట నలభై వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి సంతకు వచ్చే ఈ పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఆ రోజు మహాసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మరి మిత్రులందరూ కూడా మంచిగా సహకరించి వారి వారి శుభకార్యాలు కానీ వారి జ్ఞాపకార్థాల కార్యక్రమాలని మనతో చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు శ్రీరాముల వీరరాఘవ గారు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఇచ్చిన వితరణతో ఈ నూట నలభై కార్యక్రమం జరుగుతుంది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాతలు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.